ఈ రోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్ జూన్ 1వ తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైస్ లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ 9260 వ్యాన్లు ఎవరి పేరు మీద అయితే ఉన్నాయో బెనిఫిషరీస్ వాళ్ళందరికీ కూడా ఈ యాసెట్ని, అంటే ఈ వ్యాన్ని ఉచితంగానే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. చివరికి అంతిమంగా వినియోగదారుడికి చెప్పుకోలేని సమస్యలు, ఇంటింటికి ఎక్కడ కూడా డోర్ డెలివరీ జరగలేదు. ప్రతి వీధికి వచ్చి అది కూడా ఆ ఆపరేటర్కి ఏ విధంగా అనుకూలంగా ఉందో ఆ సమయానికే వచ్చి ఉన్నంతసేపు ఉండి వెళ్ళిపోయే పరిస్థితి ప్రతి ఒక్కరం కూడా మనం చూస్తూనే ఉన్నాం.
ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar మంత్రిగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా సోషల్ మీడియాలో కావచ్చు, గ్రౌండ్ రియాలిటీలో కావచ్చు, ఆయన పనితీరు పట్ల ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు, సుముఖత వ్యక్తం చేస్తున్నారు. మంత్రిగా ఆయనకి మంచి మార్కులు కూడా పడుతున్నాయి. అట్ the same time ఎమ్మెల్యేగా తెనాలి ప్రజలకు ఆయన నిత్యం అందుబాటులో ఉంటున్నారు. దానికి సంబంధించిన వీడియోలు అనేకం వైరల్ అయ్యాయి సోషల్ మీడియాలో. సో ఓవరాల్గా nadendla manohar గారు ఆయన పనితీరుతో Janasena పార్టీకి, కూటమి ప్రభుత్వానికి మంచి పేరైతే తీసుకొస్తున్నారు. అండ్ ఇవాళ nadendla manohar గారి ప్రెస్ మీట్ మీరందరూ చూసే ఉంటారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన కీలక ప్రకటన చేశారు. అదేంటంటే జూన్ 1 నుంచి రేషన్ వాహనాల్ని పూర్తిగా రద్దు చేశారు. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు నేరుగా షాపుల దగ్గరికే వెళ్ళి వాళ్ళ యొక్క సరుకుల్ని కొనుగోలు చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీని గురించి నెటిజన్స్ ఏమనుకుంటున్నారో ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. 9260 రేషన్ డెలివరీ వాహనాల్ని ప్రభుత్వం నిలిపేయాలని నిర్ణయం తీసుకుంది. ఎండియు ఆపరేటర్లు వ్యతిరేకించినా కానీ ప్రభుత్వం జాలి చూపించలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎండియు ఆపరేటర్స్ని రోడ్డున పడేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే 2,50,000 మంది వాలంటీర్స్ని కూటమి ప్రభుత్వం తొలగించింది. ఇప్పుడు ఎండియు ఆపరేటర్స్ రేషన్ వాహనాల్ని తొలగించి ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకుందని చెప్పి ఒక వైసీపీ సానుభూతి పరుడైతే పోస్టు పెట్టాడు. ప్రజలు ఇక్కడి నుంచి గంటలు గంటల పాటు రేషన్ షాప్స్ దగ్గరే పడిగాపులు పడాల్సి వస్తుంది. క్యూ లైన్లో గంటలు గంటలు వాళ్ళ యొక్క సమయాన్ని వృధా చేసుకోవాల్సి వస్తుంది. ముసలి ముతక పరిస్థితి ఏంటని చెప్పి మరొక వైసీపీ సానుభూతి పరుడు సోషల్ మీడియాలో పేర్కొన్నాడు. సో ఇక్కడ ఒక ఫ్యాక్ట్ చెక్ చూద్దాం. ఎవరైతే 65 ఏళ్ళు పైబడిన వృద్ధులు ఉన్నారో అలానే దివ్యాంగులు, వారికి మాత్రం ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. సో వృద్ధులు ఎలాంటి వేదన పడాల్సిన అవసరం లేదు, గంటలు గంటలు మీరు క్యూ లైన్లో నించోవాల్సిన అవసరమే లేదు, మీకు ప్రభుత్వమే మీ ఇంటి వద్దకి డోర్ డెలివరీ చేస్తుంది. అండ్ ఒక న్యూట్రల్ నెటిజన్ దీని గురించి ఏమన్నాడంటే, నిజం చెప్పాలంటే జగన్ తీసుకున్న నిర్ణయమే చెత్త నిర్ణయం మరియు డబ్బు అనవసరమైన వృధా. ఇప్పుడే జనాలు తీరిక చూసుకుని రేషన్ షాపుల్లో సరుకులు తీసుకుంటారు. ఎండియు వాడు ఎప్పుడు వీధిలోకి వస్తాడో అని ఎదురు చూడాల్సిన అవసరం లేదని చెప్పి ఒక నెటిజన్ అయితే పేర్కొన్నాడు, which is very logical. ఇక మరికొందరేమో ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకున్నారు, ప్రజల్లో సోమరితనాన్ని పెంచే పథకాలకి ఎప్పటికైనా స్వస్తి పలకండి అని చెప్పి ఈ నిర్ణయాన్ని హర్షిస్తున్నారు. ఇంకొక వ్యక్తి ఏమో, ఏంటి నిర్ణయం, మీ బియ్యం కోసం పక్క గ్రామం నుంచి నెత్తి మీద బియ్యం మోసుకుంటూ ఇంటికి రావాలా, మళ్ళీ పాత పద్ధతిని ఎందుకు అవలంబిస్తున్నారని చెప్పి విమర్శించారు. మరొక వ్యక్తి ఏమో రేషన్ షాప్లో ఎప్పుడు 15 రోజులు ఇవ్వలేదు, 3 రోజుల తర్వాత వెళ్తే రేషన్ షాప్లో స్టాక్ లేదు అని చెప్పి అనేస్తున్నారని చెప్పి ప్రభుత్వానికి కాస్త తన అభిప్రాయం చెప్పి ప్రయత్నం చేశాడు, which is very logical. ప్రభుత్వం ఇలాంటి ఫీడ్బ్యాక్ని కూడా తీసుకొని ఎక్కడైతే అవకతవకలు ఉన్నాయో అవన్నీ కూడా జూన్ 1 నుంచి సక్రమంగా అమలు చేస్తే బాగుంటుంది. సో ఓవరాల్ గా ఇదండి నెటిజన్స్ ఇచ్చిన బ్రీఫ్ ఫీడ్బ్యాక్. కొంతమంది ఏమో ఈ నిర్ణయం మంచిదే, కాకపోతే స్టాక్ అనేది అందుబాటులో ఉండేట్టు చూడండి, అలానే రేషన్ డీలర్స్ ఎలాంటి అక్రమాలకి పాల్పడకుండా కాస్త నిఘా ఏర్పాటు చేయండి అని చెప్పి విన్నవిస్తున్నారు ప్రభుత్వానికి. మరికొంతమంది ఏమో జగన్ తీసుకొచ్చిన ఈ డోర్ డెలివరీ పథకం అమలు చేయకపోతేనే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు వచ్చి సైరన్ మోగిస్తారు, వాళ్ళు ఉన్న టైంలోనే మనం వెళ్ళాలి, వెళ్ళకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు సైరన్ మోగిస్తారో తెలియదు, ఇలా రకరకాల ఫిర్యాదులు అయితే ప్రజలు చెప్తున్నారు. సో ఫైనల్లీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై కాస్త భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నా కానీ 70 to 80% of the netizens ప్రభుత్వ నిర్ణయానికి మద్దతు పలుకుతున్నారు. మిగతా 20% మంది ప్రజలు డోర్ డెలివరీ ఇస్తేనే బాగుంటుంది అనే అభిప్రాయం చెప్తున్నారు. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. అలానే మీరు ప్రభుత్వానికి ఎలాంటి సజెషన్స్ ఇద్దాం అనుకుంటున్నారు? జూన్ 1 నుంచి ఈ నిర్ణయం ఎలా అమలు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఇక nadendla manohar ఇంకొక మంచి నిర్ణయం కూడా తీసుకున్నారు. ఈ రేషన్ వ్యానుల కోసం గత ప్రభుత్వంలో ఎవరైనా 10% కట్టారో వారి జీవనోపాధి దెబ్బతినకుండా ఈ వ్యాన్లని వారికే ఉచితంగా ఇచ్చేస్తామని చెప్పి nadendla manohar ఒక కీలక ప్రకటన అయితే చేశారు. దీనికి కూడా నెటిజన్స్ నుంచి, గ్రౌండ్ రియాలిటీలో ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతోంది.
Subscribe to Oneindia and never miss an update.